Welcome to Star9 News.
అనకాపల్లి వైసిపి parliamentary నియోజకవర్గ ఇన్ఛార్జిగా కరణం ధర్మశ్రీ నియమితులయ్యారు. బుధవారం ఆయన అనకాపల్లి వైసిపి పార్టీ కార్యాలయంలో ముఖ్య నాయకులను కలిశారు. ఆయనకు పార్టీ శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, నాకు ఈ బాధ్యతలు అప్పగించిన జగన్మోహన్ రెడ్డికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. అనకాపల్లి జిల్లాలో పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేలా కృషి చేస్తా అన్నారు. ఇందుకు సంబంధించిన జిల్లాల్లో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలతో కలిసి సమన్వయంతో ముందుకు వెళ్తా అన్నారు. ఈ నెల 31న అనకాపల్లి పార్లమెంటరీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపడతా అన్నారు. చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలపై ప్రభుత్వాన్ని నిలదీస్తానన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో కూటమి నాయకులకు లబ్ధి చేకూరేలా ఉందని దుయ్యబడ్డారు. చంద్రబాబు అబద్ధపు హామీలతో పేదవాళ్లు తీవ్రంగా నష్టపోయారని మండిపడ్డారు. ఇప్పట్లో పథకాలు ఇవ్వలేమని చంద్రబాబు చేతులెత్తేశారన్నారు. ఇక సీఎం రమేష్ బినామీలు అనకాపల్లిలో ఉన్న వనరులను దోచుకు తింటున్నారన్నారు. అనకాపల్లి జిల్లాలో పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, మలసాల రమణాజీరావు, మందపాటి జానకిరామరాజు, గొర్లి సూరిబాబు, జాజుల రమేష్, శ్రీధర్ రాజు, మలసాల కిషోర్ పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి, మరి నీ ఇష్టపూర్వకంగానే నేను నియామకం చేస్తున్నాను, 7 నియోజకవర్గాలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సమిష్టిగా ఒక మాట మీద వెళ్తూ వాళ్ళందరినీ గెలిపించే బాధ్యత నీ భుజాల మీద పెడుతున్నానని చెప్పారు. పత్రికాముఖంగా మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నా, పాయకరావుపేట కానీ, యలమంచిలి కానీ, నర్సీపట్నం కానీ, పెందుర్తి కానీ, అనకాపల్లి కానీ, మాడుగులు కానీ, చోడవరం కానీ, నర్సీపట్నం కానీ, ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలు అందరితో సమిష్ట బాధ్యత తీసుకొని పార్టీని పూర్వవైభవానికి తీసుకురావడమే ప్రధాన ఎజెండా కింద రేపు నుంచి కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమంతో పాటు ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా సూపర్ 6 అన్నారు, అమలు చేయకూడదని ఫిక్స్ అయ్యారు. అమలు చేయకూడదని ఫిక్స్ అయినప్పుడు మీరు ఎందుకు ఇలాంటి మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు చేశారో అవన్నీ కూడా నియోజకవర్గాల వారిగా ప్రశ్నిస్తాం. అనకాపల్లి నియోజకవర్గానికి చూస్తే బ్రహ్మాండమైనటువంటి ఖనిజ సంపద, వనరు సంపద ఉంది. దాన్ని గుండా పిండి చేసి, కొండలన్నీ పిండి చేసి వేల లారీలతో అవన్నీ కూడా మట్టిపాలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఎంపీగా నిలబడినటువంటి గెలిచినటువంటి సీఎం రమేష్ బినామీ లారీలతో బార్క్ సంస్థ అన్నిటి కూడా అవన్నీ కొండలన్నీ పిండి చేస్తూ గవర్నమెంట్కి కట్టవలసిన సేనరైతో పాటు అదనంగా బ్రోకరేజ్ ఛార్జీలు ఎక్కడికక్కడ టోల్గేట్ పెట్టి అవి గుండా పిండి చేస్తున్నారు. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి చేసినటువంటి మహిళా సోదరిమణులు కానీ పెద్దలు కానీ అందరితో కూడా సమాలోచన చేసుకుని రేపు 31వ తారీఖున జరుగుతున్నటువంటి అనకాపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జిగా బాధ్యత తీసుకుందామని, అది అనకాపల్లి జిల్లా హెడ్ క్వార్టర్గా, పార్లమెంటరీ హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి అనకాపల్లిలోనే కార్యక్రమం పెట్టాలని అది 31వ తారీఖునే పెద్దలందరూ సూచించి జిల్లాలో ఉన్నటువంటి సమన్వయకర్తలు అందరి తాలూకా అభిప్రాయాలు తీసుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఈ అనకాపల్లి పరిధిలో జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి వార్డు అధ్యక్షులతో పాటు టౌన్ నాయకులు అందరితో కూడా ప్రముఖమైన.